Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఒక ప్రముఖ ఆంగ్ల పత్రికలో ఎనిమిదో వేతన సంఘం అమలు తేదీ డిలే అయితే కేంద్ర ప్రభుత్వానికి ఎంత మిగులుతుంది అన్న దాని మీద ఒక పెద్ద ఆర్టికల్ రాశారు విత్ ఎగ్జాంపుల్స్. అది బాగానే ఉంది అనిపించింది నాకు. వాళ్ళ కథనం ప్రకారం ఏంటి అని అంటే, సాధారణంగా పే కమిషన్లు ఏర్పాటు చేసి అమలు చేసినప్పుడు డిఏని బేసిక్లో మెర్జ్ చేస్తారు, దాని మీద ఫిట్మెంట్ ఇస్తారు. ఫిట్మెంట్ తర్వాత హెచ్ఆర్ఏ బేసిక్ మీద ఆధారపడి ఇంక్రిమెంట్ 3% ఉంటుంది. ఇంక్రిమెంట్ 3% ఆఫ్ పెంచమని వీళ్ళు 5 6 చేయమని అడుగుతారు. ఇవి ఇంపాక్ట్ చూపించే బదులు అసలు ఏవేవి అలవెన్సులు అరియర్స్ రూపంలో ఇవ్వరు అనేది ఒక ప్రధానమైన అంశం. డిఏ మెర్జ్ అయిపోతుంది, కొత్త డిఏ ప్యాటర్న్లోకి వస్తారు కాబట్టి డిఏ మీద అరియర్స్ వచ్చే అవకాశం ఉండదు. ఎందుకు 1/1/2026 అనుకోండి ఇంప్లిమెంటేషన్ తేదీ, 1/1/2026 అనుకోండి అంటున్నారు ఏంటి సార్ అని అంటారేమో. ఎందుకనంటే పార్లమెంటులో ఈ మధ్యనే ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి గారు క్లారిఫికేషన్ ఇస్తూ, మేము డేట్ ఎయిత్ paycommission అమలు తేదీ ఏది అన్న అంశం మీద ఏ తేదీ నుంచి అమలు చేయాలన్నది కేంద్ర ప్రభుత్వమే నిర్ణయిస్తుంది అని చెప్పారు. ఆయన 1/1/2026 అని చెప్పాల, డ్యూ డేట్ అదే. దీని మీదనే యూనియన్లు కూడా, కేంద్ర ప్రభుత్వ యూనియన్లు స్పందించినాయి. ఏమని? మేము ఎయిత్ paycommission అమలు తేదీ ఏ డేట్ అని ప్రభుత్వం నిర్ణయించేదాకా ఎదురు చూస్తాం, 1/1/2026 నుంచి ఉండాలి. కానీ 1/1/2026 అని కాకుండా వేరే తేదీ నిర్ణయిస్తే ఖచ్చితంగా సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేస్తాం. ఇది ఒకవేళ వేరే డేటును నిర్ణయించాలని ప్రభుత్వం అనుకుంటే అది 70 సంవత్సరాల వేతన సంఘాల చరిత్రని తిరగరాసినట్లవుతుంది. ఆర్థిక కారణాలు కారణంగా చెప్పి వీళ్ళు ఇలా చేసే అవకాశం ఉంది అని అనుకుంటున్నారు, దాన్ని మేము వ్యతిరేకిస్తాము అని చెప్పారు. సాధారణంగా ఏమవుతుంది అని అంటే హెచ్ఆర్ఏకి అరియర్స్ ఇవ్వరు, డిఏ ఏమో మెర్జ్ అయిపోయిన తర్వాత వస్తుంది. ట్రాన్స్పోర్ట్ అలవెన్స్, ఇవి ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఒకటి, హెచ్ఆర్ఏ ఒకటి, డిఏ ఒకటి, అలవెన్స్ రూపంలో ఉన్న మేజర్ ఇవి బేసిక్ మీద ఆధారపడి ఉంటాయి. అంటే మన బేసిక్ ఎంత ఉందో దాని మీద ఇంత పర్సంటేజ్ డిఏ, ఇంత పర్సంటేజ్ హెచ్ఆర్ఏ, ఇంత పర్సంటేజ్ ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఉంటుంది.
దీనికి ఏమీ సంబంధం లేకుండా ఉండే అలవెన్సులు ఏంటి? యూనిఫామ్ ఒకటి, ట్రావెలింగ్ అలవెన్స్ ఒకటి, చిల్డ్రన్స్ ఎడ్యుకేషనల్ అలవెన్స్ ఒకటి, ఇలాంటివి ఉంటాయి కొన్ని. ఎందుకంటే దాదాపు 157 అలవెన్సులు ఉంటే దాదాపు 110, 87 ఎన్నో రద్దు చేశారు, మిగతావి మెర్జ్ చేశారు. ఇప్పుడు 30, 35 కంటే లేవు. కాబట్టి మేజర్ ఇవి. అందులో యూనిఫామ్, చిల్డ్రన్ ఎడ్యుకేషన్ అలవెన్స్ లాంటివి ఫిక్స్డ్గా ఫిక్స్ చేస్తారు తప్ప అవి బేసిక్ మీద ఆధారపడి చేసే అలవెన్సులు కాదు. ఈ 8వ వేతన సంఘం ఎప్పటి నుంచి వచ్చే అవకాశం ఉంది అనేది కూడా ఒక అంచనా ఈ ఆంగ్ల పత్రిక రాసింది. 3/11/2025న నోటిఫికేషన్ ఇచ్చారు. 18 నెలల లోపు నిర్ణయించండి, మీరు మీ రిపోర్ట్ ఇవ్వండి అని అన్నారు. సాధారణంగా 18 నెలలు కాకుండా ఒక 6 నెలలు 6 నెలలు అట్లా టైములు పొడిగించే అవకాశం ఉంటుంది. ఈసారి ఒక 6 నెలలే పొడిగించారు అనుకున్న 2 ఏళ్ళు అవుతుంది. 2 ఏళ్ళు అంటే 2025 నుంచి, నవంబర్ 2025 నుంచి 2 ఏళ్ళు వేసుకుంటే నవంబర్ 2027కి రిపోర్ట్ ఇచ్చే అవకాశం ఉంది. రిపోర్ట్లోని అంశాలని ఆమోదించటానికి, వివిధ నోడల్ మినిస్ట్రీస్ మధ్య అవి తిరగటానికి, అందులో ఉన్న సాధ్యాసాధ్యాలు, ఆర్థిక భారాలు క్యాలిక్యులేట్ చేసుకుని దాంట్లో ఏమన్నా ప్రాబ్లం ఉందా, స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్తో ఏమన్నా ఇబ్బంది అవుతుందా, స్టేట్ గవర్నమెంట్లు కొన్ని కేంద్ర ప్రభుత్వ సిపిసిలని ఫాలో అవుతుంటాయి కాబట్టి దాని ద్వారా వచ్చే ఇంపాక్ట్ ఏంటి, ఇలాంటివి పరిశీలించడానికి దాదాపు ఒక 6 నెలలు సమయం తీసుకుంటారు. కాబట్టి 2.5 సంవత్సరాలు తర్వాత కానీ అమలు అయ్యే ఆస్కారం ఉండదు ఇప్పుడు ఒరిజినల్గా ఉన్న ప్లాన్ ప్రకారం. డేటు 2.5 సంవత్సరాల తర్వాత తీస్తారంటే 2008 జూన్ జూలై నాటికి కానీ అమలయ్యే ఆస్కారం లేదు పే కమిషన్. కాబట్టి ఈ పరిణామాల నేపథ్యంలో డేట్ ఎప్పుడు తీస్తారు? ఉదాహరణకి 1/1/2026 అనుకుందాం. 1,20,00,000 మంది దాదాపు పెన్షనర్లు కానీ ఉద్యోగస్తులు కానీ ఉన్నారు. 1,20,00,000 మంది అంచనా వేసుకుంటే అరియర్స్ రూపంలో ఈ హెచ్ఆర్ఏ అరియర్స్ లేదు, ఈ అరియర్స్ లేవు, 1/1/2028 నుంచే ఇస్తాము అని ఒకవేళ కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తే ఈ రెండేళ్ల కాలానికి గాను 1,50,000 కోట్ల రూపాయల నుంచి 2 లక్షల కోట్లు మిగిలే అవకాశం ఉంది కేంద్ర ప్రభుత్వానికి అని ఈ పత్రిక అంచనా వేసింది. యావరేజ్గా లెక్కేసి, కనీసం అంటే కనీసం లెక్కేసి, వీళ్ళు లెక్కేసిన ఫిట్మెంట్ 2.2 ఇస్తారేమో, మీకు ఇంతకుముందులాగా 2.57 ఇచ్చే అవకాశం లేదు అన్నట్లు రాశారు దాంట్లో.
అలాగే గత పే కమిషన్ల గురించి మనం ఒకసారి ఆలోచిస్తే ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ తీసుకుంటే ఈ డేటా కూడా ఆ ఆంధ్రపత్రిక రాసింది. 1-1-96 నుంచి అమలు కావాలి ఫిఫ్త్ పే కమిషన్. ఏప్రిల్ 1994లో ఏర్పాటు చేశారు. జనవరి 1997లో రిపోర్ట్ ఇచ్చింది. అమలు తేదీ మాత్రం 1-1-1996 నుంచి అమలు చేశారు. అక్టోబర్ 1900 జనవరిలో రిపోర్ట్ ఇస్తే అక్టోబర్ 1997లో మొత్తం ఆమోదించింది కేంద్ర ప్రభుత్వం. మొత్తం ఆ లెక్కన 42 నెలల కాలానికి అరియర్స్ చెల్లించారు. హెచ్ఆర్ఏ అరియర్స్ లేవు ఇవి. సిక్స్త్ పే కమిషన్ తీసుకుంటే ఏర్పాటే డ్యూ డేట్ అయిపోయిన తర్వాత 1-1-2006 నుంచి అమలు కావాలి. మొత్తం ఇప్పటికి ఏర్పాటైన 8 పే కమిషన్లలో డ్యూ డేట్ తర్వాత అంటే 1-1-2006 అయితే 1-1-2006 తర్వాత ఏర్పడిన మొట్టమొదటి పే కమిషన్ అక్టోబర్ 2006లో ఏర్పాటు చేశారు. యూపీఏ 1 గవర్నమెంట్, వామపక్షాల మద్దతు ఉంది దీనికి. తర్వాత ఆగస్టు 2008లో మార్చిలో ఆమోదించి, 2008 మార్చిలో ఆమోదించి మార్చిలో సబ్మిట్ చేశారు. సెప్టెంబర్లో ఆమోదించి, ఆగస్టులో ఆమోదించి సెప్టెంబర్లో ఉత్తర్వులు ఇచ్చారు. 22 నెలల కాలానికి అరియర్స్ ఇచ్చారు. 1-1-2006 కట్ ఆఫ్ డేట్గా తీసుకున్నారు. ముందు 2/9/2008 అన్నారు. తర్వాత ఉద్యోగ సంఘాలు గొడవ చేస్తే బేసిక్ పే వరకు 1-1-2006 నుంచి, మిగతా దానికి మాత్రం 2/9/2008 నుంచి అని చెప్పారు. కొన్ని రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా యూనియన్లు గొడవ చేసిన తర్వాత డేట్ మార్చారు. సెవెంత్ సిపిసి 28 ఫిబ్రవరి 2014లో ఏర్పాటు చేశారు. రిపోర్టు 19/11/2015లో రిపోర్ట్ ఇచ్చారు. 1-1-2016 నుంచి అమలు చేశారు. 28 నెలల అరియర్స్ పే చేశారు. Cut off date 1-1-2016. అంటే ఈ లెక్కలు అంచనా వేస్తే యావరేజ్ మీద 2 ఏళ్లు ఖచ్చితంగా పట్టే అవకాశం ఉంది రిపోర్టు సబ్మిట్ చేయడానికి. రిపోర్టు సబ్మిట్ చేసిన 6 నెలలకు కానీ ఆమోదించే అవకాశం లేదు. పార్లమెంటులో ప్రభుత్వం చెప్పిన దాన్ని బట్టి కట్ ఆఫ్ డేటు మేము నిర్ణయిస్తామన్న ప్రతిపాదన ఏదన్నా ఉంటే మాత్రం అదొక సంచలనం అవుతుంది. దాని మీద ఆల్రెడీ యూనియన్లు మేము సుప్రీంకోర్టులో కేసు వేస్తాము, మాకు డ్యూ డేట్ నుంచి కాకుండా తర్వాత ఎలా డ్యూ డేట్ పెడతారు అని వీళ్ళు ఆల్రెడీ ప్రకటనలు ఇచ్చారు. కాబట్టి ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుంటే ఆలస్యమయ్యే ప్రతి నెలకి ఇప్పుడు ఇచ్చే కాకుండా అరియర్స్ రూపంలో 7,500 కోట్ల రూపాయలు మిగులుతుంది ప్రభుత్వానికి. అమలు తేదీ మారిస్తే నెలకి 7,500 కోట్లు అప్రాక్సిమేట్గా రమారమి అంచనా ప్రకారం అని ఆంగ్ల పత్రిక రాసింది. చూద్దాం ఇప్పుడు.